మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, మన లోపల ఏదో వాయిస్ నాన్ స్టాప్గా మనకు లెక్చర్ ఇస్తూనే ఉంటుందని? మనం బయటికి సైలెంట్గా ఉన్నా లోపల మాత్రం ఏదో పార్లమెంట్ మీటింగ్ జరుగుతున్నట్టుగా గోల గోలగా ఉంటుంది. అది కూడా మోస్ట్లీ నెగిటివ్గానే. ఇలా చేయకూడదేమో, అలా చేయకూడదేమో, నువ్వు చేయగలవా, నువ్వు చేయలేవు, జాగ్రత్తగా ఉండు, అబ్బో, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు. అసలు విషయం ఏంటంటే, మనకు భయం వేసినా, మనం ఛాలెంజింగ్గా ఫీల్ అవ్వినా మన brain వెంటనే అలర్ట్ మోడ్లోకి వెళ్ళి, ఆగాగు, అక్కడ ఏమైనా డేంజర్ ఉండొచ్చేమో అని మనల్ని ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ మనం ఏం చేస్తాం? దాని మాటలు అస్సలు పట్టించుకోం. ఇది ఎప్పుడు ఇలాగే ఏదో చెప్తూ ఉంటుందిలే అని దాన్ని పక్కన పెట్టేస్తాం. అప్పుడు అది మరింత గట్టిగా మనకి చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఒకసారి క్యాజువల్గా కూర్చుని మీ మనసుతో మాట్లాడి చూడండి. సరే, నువ్వెందుకింత గోల చేస్తున్నావు, నేనేం అర్థం చేసుకోవాలి చెప్పు అని అడిగి చూడండి. అప్పుడు మన లైఫ్లో మనం ఒక ఫుల్ క్లారిటీతో ఉంటాం. మనం చేసే overthinking అయినా, మనపై మనకి ఉండే డౌట్ అయినా, మనలో ఉండే ఫియర్ అయినా అవి మనపై ఇక పవర్ చూపించలేవు. మనమే వాటిపై పవర్ తీసుకుంటాం. Try this once, will definitely feel like, అబ్బా, మన మనసుతో మనం మాట్లాడితే ఇంత క్లారిటీగా ఉంటామా, నేనెందుకు ఇలా ఎప్పుడూ ఆలోచించలేదబ్బా అని అనుకుంటాం. ఇంకేం ఆలోచిస్తున్నారండి? ఇలా లైఫ్లో క్లారిటీ లేకుండా ఉన్న వాళ్ళు మీ సర్కిల్లో కూడా ఉండే ఉంటారు కదా. వాళ్ళకి వెంటనే ఈ వీడియో షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనెందుకు ఇలా ఆలోచించలేదబ్బా అని అనిపించే సరికొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.